Hello.
Hello, good afternoon friends.
చెప్పండి.
మనం ఇప్పుడు సియాటల్ నుంచి లెవెన్వర్త్ అనే టౌన్కి వెళ్తున్నాం. అది సియాటల్ నుంచి ఒక హండ్రెడ్ మైల్స్ దూరంలో ఉంది. హండ్రెడ్ మైల్స్ అంటే అప్రాక్సిమేట్లీ వన్ సిక్స్టీ కిలోమీటర్స్. ఒక టూ అవర్స్ పడుతుంది కార్లో. ఇట్లా డ్రైవ్ అంతా ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా కొండల మధ్యలో వెళ్తూ ఉంటాం. లెవెన్వర్త్ అనే టౌన్ ఒక చిన్న యూరోపియన్ టౌన్ లాగా ఉంటుంది. Old old houses or old shops అలా అంతా ఉంటుంది. అది ఒక హ్యాపీ టౌన్ లాగా. అందరూ యా అందరూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. షాప్స్ బయట డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది ఒక చిన్న పార్టీ టౌన్ లాగా ఉంటుంది. సో ఇక్కడ throughout the year every సీజన్లో అక్కడ ఒక్కొక్క స్పెషాలిటీ దాన్ని ఆ ఆ చిన్న టౌన్ని అలా డెకరేట్ చేస్తూ అలా హ్యాపీ వైబ్స్ క్రియేట్ చేస్తారు. సమ్మర్లో సియాటల్ నుంచి చాలామంది అక్కడికి డ్రైవ్ చేసి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారు. సారీ, వింటర్లో. సమ్మర్లో డ్రైవ్ చేసి బ్యూటీని ఎంజాయ్ చేస్తారు.
అది జర్మన్ ఆర్కిటెక్చర్ ఇన్స్పైర్ చేసిన టౌన్. టౌన్ అంతా ఒక జర్మనీలో ఉన్న ఒక టౌన్ లాగా ఉంటుంది.
అంతే.
గుడ్ గుడ్, బాగుంది.
Bye bye.
ఈ ప్రాంతంలో ఒకప్పుడు పెద్ద టింబర్ డిపోస్ ఉండేటివి. అంటే చుట్టుపక్కల కొండలు అపరిమితమైనటువంటి కలప లభ్యం అయ్యేది కాబట్టి. తర్వాత ఇక్కడ రైల్వే రోడ్డు వేయడం వల్ల ఇక్కడ ఉన్న టింబర్ డిపోని వేరే చోటికి మళ్లించారు. సో ఈ గ్రామాలకి రెవెన్యూ తగ్గిపోవడం వల్ల ఏం చేశారంటే అక్కడ ఉన్న తయారీ వస్తువుల్ని కలిపి ఒక షాపింగ్ లాగా పెట్టి ఒక టూరిస్ట్ ఏరియాగా మార్చేయాలని ప్రయత్నం చేశారు. సో ఆ ప్రయత్నం ఫలించింది. ఇప్పుడు టూరిజం పాయింట్ పెద్ద టూరిజం పాయింట్గా అది మారింది. అక్కడ ఆ విలేజెస్ అంతా కూడా బయట నుంచి వచ్చిన సందర్శకులను చాలా ఆహ్వానిస్తారు.